ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడి బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాను. ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము లూకా సువార్త 7వ అధ్యాయంలో మరొక యేసు ప్రభుల వారు జరిగించిన అద్భుతాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఎడారి జీవితంలో సెలయేర్లను పారించు ప్రభుల వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎడారి అంటే జీవము లేనటువంటిది, కఠినమైన వాతావరణం, అంతా ప్రతికూలత, జీవనం చాలా కష్టము, దుర్భరంగా ఉంటుంది. పగలు రాత్రి కఠినమైనటువంటి వాతావరణాలు, దాని మధ్య జీవించడం చాలా కష్టం. అసలు జీవితం ఏంటి అనే అనేక ప్రశ్నలు కూడా కలుగుతాయి. అటువంటి ఒక సందర్భాన్ని మనం ఇప్పుడు ధ్యానిస్తూ ఉన్నాం. యేసు ప్రభుల వారు నాయిను అనేటువంటి గ్రామానికి బహుజన సమూహంతో వెళ్తున్నారు. ఆయన వెళ్తుండగా వారికి ఆ ఊరి చివరన, ఆ ఊరిలోకి వారు వెళ్తుండగా ఆ ఊరి గవిని దగ్గర, అంటే ఊరి ప్రారంభంలో ఒక శవాన్ని ఎత్తుకొని వస్తున్నటువంటి గుంపు కనబడతా ఉన్నారు. ఆ ఊరిలోని విధవరాలికి ఆమె ఒక్క ఏకైక కుమారుడు, అతడు చనిపోయినాడు. ఆ తల్లి గుండె పగిలిపోయిన స్థితిలో ఉంది. తన జీవితంలో ఒకే ఒక్క కుమారుడు ఉండగా, ఒకే ఒక్క ఆశ ఉండగా వాడు కూడా పోయిండు. విధవరాలుగా జీవించడమే చాలా కష్టం. ఆవిడ్ని అన్ని సందర్భాలలో దూరం ఉంచేటువంటి పరిస్థితి. భర్త లేకపోతే ఆనాటి సమాజంలో సంపాదన కోల్పోయినటువంటి స్థితి, బీదరికాన్ని అనుభవిస్తుంది, వివక్షను అనుభవిస్తూ ఉంది, కష్టాన్ని అనుభవిస్తుంది. తన పక్షంగా మాట్లాడువారు లేరు. విధవరాలు ఎక్కడికి వెళ్ళినా సహాయం లేనటువంటి స్థితి, ఆర్థికంగా సహాయం లేదు, రాజకీయంగా సహాయం లేదు, బంధుమిత్రుల్లో చులకన, కఠినమైన పరిస్థితుల గుండా ఆమె వెళ్తుంది. ఆ కఠినమైన పరిస్థితుల్లో కుమారుని పెంచుకుంటూ వీడెదిగి పెద్దవాడైతే నన్ను పోషించుతాడని ప్రతిదినం ఒక ఆశతో బ్రతికింది. వాడు మంచి జీవితాన్ని ఇస్తాడు, మంచిగా చూసుకుంటాడు, మేలు చేస్తాడు, సంతోషాన్ని ఇస్తాడని ఆమె కష్టాల్ని ప్రతిరోజు భరిస్తూ రేపటి రోజు కుమారుడి వల్ల సంతోషం దొరుకుతుందన్న ఆశతో బ్రతికింది. కానీ ఆ రోజు కుమారుడు చనిపోతే ఆ ఆశలన్నీ పాడైపోయినాయి. అసలు ఇన్ని దినాలు నేను ఎందుకు బ్రతుకున్నాను ఒక ప్రశ్న, ఇక మీదట ఎలా బ్రతకాలని ఇంకొకటి, అసలు ఎందుకు బ్రతకాలని ఎన్నో వేదనలు, ఎన్నో సంఘర్షణలు ఆమె హృదయంలో ఉన్నవి. వాటితో దుఃఖంతో నిండిపోయి భయంకరమైనటువంటి రోదన, కన్నీరు తప్ప ఇంకా ఆమె జీవితంలో ఇంకేం లేదు. కనుక ఆమెని చూడగానే యేసు ప్రభుల వారిలో కనికరం కలిగింది. చూడండి, ఆమె స్థితిని అర్థం చేసుకోగలిగినటువంటి వారు ఎవరన్నా ఉంటే అది యేసు ప్రభుల వారు మాత్రమే.
ఆమె స్థితి, ఆమె కష్టము, ఆమె కన్నీరు ఆయన మాత్రమే చూడగలుగుతూ ఉన్నాడు. మన హృదయాన్ని, మన హృదయంలోని బాధలు, మన జీవితాల్లోని కష్టాల్ని ఇంకెవ్వరు చూడలేరు ప్రభుల వారు తప్ప. ఆయన మాత్రమే మన కష్టాన్ని, కన్నీటిని చూడగలరు. అందుకే దైవజనులు ఎప్పుడు ఎందుకు చెప్తారంటే, ఏ కష్టమున్నా ప్రభు దగ్గరికి వెళ్ళండి, మోకరించండి, ఆకాశం వైపు చూడండి, ప్రార్థించండి అని చెప్పడానికి ప్రాముఖ్యమైనటువంటి కారణం మన హృదయ స్థితి, మన కష్టము, మన బాధ, మన దుఃఖము ఆయన మాత్రమే చూడగలరు, ఇంకెవ్వరు చూడలేరు. హృదయంలోకి చూడగలిగినటువంటి వారు ఇంకెవ్వరు లేరు. దేవుని వాక్యం చెప్తుంది, ఆకాశము పాతాళము ఆయనకు కనబడుచున్నది, నరుని హృదయము ఆయనకి ఇంకా మరి తేటగా కనబడుతుంది. కనుక ప్రియమైన వారలారా, నరుని హృదయాన్ని, మన కష్టాన్ని, మన బాధని చూడగలిగింది ఆయన ఒక్కడే. కనుక ఆయన దగ్గరికే వెళ్ళాలి. నాయన విధవరాలు ఆ దినాన ప్రభువుకు తారసపడింది, యేసు ప్రభుల వారికి ఎదురుపడింది. కనుక ఆమె దుఃఖము, ఆమె కష్టము, ఆమె కన్నీరు మారిపోయింది. యేసు ప్రభుల వారు పాడి దగ్గరకు వచ్చి ఆ శవాన్ని పట్టుకొని చిన్నవాడా లెమ్ము అని చెప్పుచున్నాను. ప్రభువుల వారు మాట మాత్రం సెలవిచ్చినారు. మనం అనేక మార్లు జ్ఞాపకం చేసుకున్నాం, యేసు మాటలో ఎంత శక్తి, ఎంత బలము, ఎంత అధికారం. యేసు ప్రభుల వారు దేవుడు కనుకనే ఆయన జీవము ఇవ్వగలిగిన వాడు, ఆయన జీవాధిపతి, ఆయన సృష్టి ఆది నుంచి ఉన్నటువంటి దేవుడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆయన లేకుండా కలిగినది ఏదీ లేదు, కలిగినవి అన్నీ ఆయన వలన కలిగినవి, ఆయనే జీవాన్ని ఇస్తున్నవాడు. అపోస్తుల కార్యంలో శిష్యులు చెప్తా ఉన్నారు, జీవాధిపతి అయిన దేవుని మీరు సిలువ వేసితిరి. చూడండి, జీవాధిపతి అయిన దేవుడు, you have crucified the author of life, కానీ దేవుడు అతన్ని లేపాను. చూడండి, దేవాది దేవుడు యేసు ప్రభుల వారు ఆయనకి ఎదుట పడినటువంటి ఆ తల్లి దుఃఖ స్థితిని మార్చివేసినారు. అనేక సందర్భాలు మనలో కూడా ఎందుకు ఈ కష్టాలు, ఎందుకు ఈ బాధలు అనుకుంటాం. కానీ ఒక దినాన ప్రభు మన జీవితంలోకి రావడానికి, అద్భుత కార్యములు చేయడానికి ఆయన ఇష్టపడతా ఉన్నారు. ఆయన ఒక రోజు మన దగ్గరికి వచ్చి, ఈ దినాన మనకు అర్థం కాకపోవచ్చు ఈ కష్టాలు, ఈ బాధలు, కానీ వాటన్నిటిలో నుంచి ఇంకా మంచి జీవితం, సంతోషకరమైన జీవితం, దీవెనలతో కూడిన జీవితాన్ని ప్రభు ఇవ్వడానికి ఇష్టపడతా ఉన్నారు. కనుక మన దుఃఖాలు ఎడారిలాగా అనిపించిన, శ్రమలతో నిండిన, కష్టంతో నిండిన, వేదంతో నిండిన అటువంటి కష్టము, కన్నీరు, కఠినమైన స్థితిలో కూడా సంతోషాన్ని, ఆనందాన్ని మరలా ఇచ్చుటకు ప్రభు ఇష్టపడతా ఉన్నారు. ఈ అద్భుత కార్యం జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వారందరూ భయక్రాంతులైపోయారు. ఎందుకంటే వాళ్ళు ఎవ్వరు ఊహించలేదు ఒక చనిపోయిన వ్యక్తిని మళ్ళీ బ్రతకడం, ఒక చనిపోయిన వ్యక్తి మరలా వారి మధ్యలోకి తిరగడం వారు ఊహించలేదు. మరి అంటా ఉన్నారు, ఇదిగో దేవుని దర్శనము ఈ దినాన మనకు కలిగింది.
దేవుని చూడగలిగినటువంటి కృప, దేవుని శక్తిని, దేవుని బలమును, దేవుని కార్యములను చూడగలిగిన ఇవన్నీ యేసు ప్రభుల వారిలో సాధ్యం. కనుక యేసు ప్రభుల వారిని చూసి వాళ్ళు దేవుని శక్తిని, బలమును, కార్యములను, ఆయన మహిమను చూడగలిగినారు. ప్రియమైన వారులారా, యేసు దగ్గరకు వస్తే జరిగే గొప్ప మేళ్ళు, దీవెనలు ఇవి. కనుక ఈ ఉదయకాలము ప్రభుపై మనం ఆధారపడుతూ మన కష్టం కన్నిటిని తుడిచి మనకు నూతన జీవితాన్ని, సంతోషాన్ని ఇచ్చే ప్రభువులో విశ్వాసం ఉంచుదాం. ఏ పరిస్థితిని బట్టి, ఏ స్థితిని బట్టి దుఃఖపడకూడదు. ఎన్ని కఠినమైన పరిస్థితులు వచ్చినా వాటన్నిటిలో నుంచి విడిపించి మరలా మనకు సంతోషాన్ని ఇవ్వగలిగిన దేవుడు మనలో ఉన్నాడు. కనుక ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, వాక్యం విన్న మీ దాసులందరినీ దీవించండి. వారున్న పరిస్థితుల్లో నుంచి లేవనెత్తి మీ కృప చూపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్.